హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ గురుకుల విద్యా వ్యవస్థలో భాగంగా నాణ్యమైన విద్య, అలాగే ఉచిత ఇంగ్లీష్ బోధన నిర్వహిస్తున్నటువంటి విద్యా సంస్థల్లో 6, 7, 8, 9 తరగతులలో ఖాళీగా ఉన్న సీట్ల కోసం భర్తీ చేయడానికి ఆయా అర్హులైనటువంటి విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టుగా ఆయా గురుకులాల కార్యదర్శులు తెలియజేశారు. సో ప్రస్తుతానికి 6వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు 7వ తరగతి ప్రవేశం కోసం, అలాగే 7వ తరగతి చదువుతున్న విద్యార్థులు 8వ తరగతి ప్రవేశం కోసం 5, 6, 7, 8 తరగతులలో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేయడానికి వచ్చే నెల 15వ తారీఖు వరకు చివరి తేదీని ప్రకటించారు. అలాగే ఈ ఖాళీల సీట్ల భర్తీ ఏదైతే ఉంటుందో ప్రవేశ పరీక్ష మార్చి 3వ తారీఖు ఉంటుందని అయితే తేదీని నిర్ధారించారు. అలాగే ప్రస్తుతానికి 4వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ గురుకులాల ప్రవేశానికి 5వ తరగతిలో ప్రవేశ పరీక్ష రాయాల్సి ఉంటుంది. దానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని గురుకులాలకు కలిపి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఉండే విషయం మనందరికీ తెలిసిందే. అయితే దాని యొక్క తేదీని కూడా పొడిగించడం జరిగింది. జనవరి 20వ తారీఖు వరకు 4వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు 5వ తరగతి ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఉమ్మడి 5వ తరగతిలో జాయిన్ కావడం కోసం ప్రవేశ పరీక్ష వచ్చే నెల ఫిబ్రవరి 11వ తారీఖు నాడు నిర్వహిస్తున్నట్టుగా అధికారులు అయితే సూచించారు. కాబట్టి ఈ అవకాశాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఉపయోగించుకొని ఖాళీ సీట్ల భర్తీ కోసం 6, 7, 8 తరగతుల వారి యొక్క ప్రవేశ పరీక్ష మార్చి 3వ తారీఖు ఉంటుంది. అలాగే 4వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు 5వ తరగతి ప్రవేశం కోసం నిర్వహించే పరీక్ష వచ్చే నెల 11వ తారీఖు ఉంటుంది. కాబట్టి ఈ 5వ తరగతిలో ప్రవేశ పరీక్ష కోసం అయితే జనవరి 20వ తారీఖు వరకు చివరి తేదీగా ఉంది. అలాగే 5, 6, 7, 8 తరగతులు ఖాళీ సీట్ల భర్తీ కోసం అయితే వచ్చే నెల 15, ఫిబ్రవరి 15వ తారీఖు వరకు చివరి తేదీ ఉంది. సో దీనిని గమనించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా ఆయా గురుకులాల కార్యదర్శులు అయితే తెలియజేస్తారు. ఈ సమాజంలో జరుగుతున్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.